సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఓం శ్రీమాత్రే నమః. నా పేరు విశాలాక్షి. బాబుగారు నాకు ఎప్పటి నుంచి పరిచయం అంటే, మా ఇంట్లో తాయారు గారు అని చెప్పి ఒక టీచర్ గారు అద్దెకుంటూ ఉండేవారు. మా మేడ మీద వారు ఉండేవారు, కింద మేము పోర్షన్లో ఉంటూ ఉండేవారు. అంటే బాబుగారు నెలకొకసారో పదిహేను రోజులకోసారో, ఈవిడ టీచర్ గారు పొద్దున ఉదయం పది గంటలకు వెళ్ళి సాయంకాలం నాలుగున్నర వరకు స్కూల్ నుంచి వచ్చేవారు కాదు. ఈ టైంలో బాబుగారు పదిన్నర పదకొండు అయ్యే టైంకి వచ్చి బుజ్జమ్మ బుజ్జమ్మ అని నన్ను పిలుస్తూ ఉండేవారు. మా అమ్మగారు తప్ప నన్ను బుజ్జి అని ముద్దుగా ఎవరూ పిలిచేవారు కాదు మా ఇంట్లో. నా పేరు విశాలాక్షి అయితే విశాల, విశాలాంధ్ర, ఇలా రావే అక్కుపక్షి అని అలా ముద్దు అలా పిలిచేవారు. కానీ బుజ్జమ్మ అని పిలిచింది మా అమ్మగారు. అక్కడ బుజ్జమ్మ అని పిలుస్తుంటే ఏంటి నిన్న బుజ్జమ్మ అని పిలుస్తున్నారు, నా పేరు ఈయనకి ఎలా తెలుసు, నా నా నిక్నేమ్ అని చెప్పి ఆశ్చర్యపడేదాన్ని. అలా ఉన్న టైంలో ఆయన, అమ్మ ఇదిగో ఆ అమ్మగారి కోసం, పైన ఉన్న అమ్మగారి కోసం నేను మిరపకాయలు తెచ్చాను, నాకు ఆవకాయ పెట్టిమ్మని చెప్పమ్మా అని చెప్పేవారు. చెప్పి నాకు నా చేతికి స్వయంగా ఆయన ఇచ్చేస్తూ ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేవారు. ఒక్కొక్కసారి కారం కూడా తెచ్చిస్తూ ఉండేవారు. తోటలో పండిన ఏ పండ్లైనా సరే, ఏదైనా సరే, ఆ అరటికాయలని, అరటి పండ్లని, ఆ చక్కెరకేళి పళ్ళని ఆ అవి తీసుకొచ్చి ఇచ్చి అమ్మకి ఇస్తూ ఉండమ్మా, అమ్మ స్కూల్ నుంచి రాగానే నా బాబుగారు ఇచ్చారు, బాబుగారు ఇచ్చారని చెప్పేవారు కాదు. బాబుగారు అని చెప్పకుండా నేను ఇచ్చాను చెప్పమ్మా అనేవారు. అలాంటి నేను కూడా నేను ఇచ్చాను అంటే ఎవరు అన్నది చెప్పడానికి కూడా నేను ఎప్పుడు అడగాలని అనిపించలేదు నాకు. అలా చెప్పమ్మా చాలు అంటే అలాగే చెప్పేదాన్ని నేను, అలా తీసుకునేదాన్ని. అలా చాలా ఏళ్ళు తీసుకుంటూనే ఉన్నాను. ఆయన ఎవరన్నది నాకు తెలియదు. అయితే నేను ఒకరోజు మా Abeedh baba గారు శేషుబాబు గారి ఇంటికి, ఆయన శేషుబాబు అన్న భక్తులు ఉన్నారు, ఆయన ఇంటికి వచ్చారు. ఆయన ఇంటికి వచ్చారని తెలిసి నేను ఆ అంత ముందు బాబు గారు వచ్చి నాకు నెయ్యి ఇచ్చారు, ఆవు నెయ్యి. చాలా చూడంగానే ఆ నెయ్యి ఎంతో పచ్చగా పసుపచ్చ కమ్మటి, అసలు మూత తీయకుండానే ఎంతో గుమాయించి సువాసన వచ్చేస్తుంది అనమాట. అది మనం తీసుకుంటే బాగుండన్నంత కోరిక కలిగింది అనమాట నాకు. ఎప్పుడు అలాంటి కోరిక కలగదు, అలా అనిపించింది. అనగానే అది నేను లోపల పెట్టి దాచేసి ఉంచి తర్వాత ఆవిడ వచ్చాక ఇచ్చేసాను. ఈ లోపల మా గురుదేవులైన Abeedh baba గారు వచ్చారు, శేషుబాబు గారు ఇంటికి వెళ్ళగానే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను. వెళ్ళి అదిగో బాబు గారు వెళ్ళిపోతున్నారు, బాబు గారు వెళ్ళిపోతున్నారు, అందరూ బయటకు వచ్చి చూస్తున్నారు. ఒక పాతి ముప్పై మంది వరకు ఉన్నారు. అంటే నేను ఇప్పుడే కదా లూనా, ఆ లూనా వల్ల ఆయన వచ్చారు, మన ఇంటికి వచ్చి ఇప్పుడే కదా అవునే ఇచ్చారు, ఆయన బాబు గారు అంటారేంటి అని చెప్పి నేను ఇలా చూస్తున్నాను. చూస్తుంటే అప్పుడు బాబు గారు వెనక్కి తిరిగి ఇలా చెయ్య ఇలా ఇలా చూపించారన్నమాట. ఇలా అన్నారు, అంటే ఇలా అని మళ్ళీ ఇలా అన్నారు. అంటే వాళ్ళని అక్కడ ఆగిపోమని రావద్దన్నట్టుగా సైడ్ చేసి చెప్పారు. అప్పుడు నేను ఈయన చూసి, ఈయన వాస్తవాన్ని తరచుగా చూస్తూనే ఉన్నాను కదా ఈయన, నేను ఈయన బాబు గారు అని చెప్పి మనసులో అనుకున్నాను. అనుకుని అప్పుడు నేను ఈ లోపల బాబు మా Abeedh baba గారు వచ్చారని చెప్పి లోపలికి వెళ్ళి ఆయన పాద నమస్కారం చేసుకుని దండం పెట్టుకుని మళ్ళీ నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక నాకు తీవ్రమైన కోరిక, ఆయన చూడాలని ఒకమైన ఇది కలిగేసింది, తీవ్రమైన కోరిక. కలంగానే మా ఆయన గారిని అడిగి బతిమాలితే, వద్దు మన అలాంటి చోటకి వెళ్ళకూడదు, తప్పు, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ఆజ్ఞ తీసుకుని రమ్మంటేనే మనం వెళ్ళాలని. కాదండి ఒక్కసారి చూస్తాను నేను, ఇంకా మళ్ళీ నేను అడగను, మిమ్మల్ని ఏది అడగను అని చెప్తే సరే అని తీసుకెళ్లారని బాబు గారి ఉండే చోట తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ ఒక పాలేరు కనపడి, అమ్మ స్త్రీలు ఇటు రాకూడదు, మీరు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా అంటే, లేదండి బాబు గారిని చూడాలనుందండి, బాబు గారు ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయారంటే, బాబు గారికి ఎవరు బాబు గారు ఎవరికి పర్మిషన్ ఇవ్వరు, మీరు ఇక్కడి నుంచే దండం పెట్టుకోండి అమ్మా అని. అని అప్పుడు ఒక ఆబోతు పెద్దది ఉంది, రంకిలేసి రంకిలేసి ఓ తాడు గుంజుకుని ఉంటుంది అనమాట. అది మీదకి వచ్చేస్తుందేమో అన్నట్టు ప్రవర్తిస్తోంది. ప్రవర్తిస్తే అప్పుడు నేను వెళ్ళి అక్కడ నుంచున్నాను. నుంచునేటప్పటికి ఆ ఆబోతు ఏమి ఎటువంటి నన్ను చూడంగానే రెస్పాన్స్ ఇవ్వకుండా నా కళ్ళలో కళ్ళు చూస్తూ ఉండిపోయింది. నేను దాని కళ్ళలోకి చూస్తున్నాను, అది నన్ను కళ్ళలో చూస్తుంది. శాంతపడిపోయింది. శాంతపడిపోయాక అమ్మ చూశారు కదా వెళ్ళిరండి అన్నారు. అని పాలేరు అనగానే, అదేంటి మా బాబు బాబు గారిని చూడకుండా వెళ్ళిపోమంటా అంటే, పర్మిషన్ ఇవ్వరమ్మా, వద్దమ్మా, మీరు చూశారు కదా ఆబోతుని, ఇంటికి వెళ్ళిపోండమ్మా. అప్పుడు నేను అక్కడి నుంచే నేను దండం పెట్టుకుని, ఆయన లోపల ఎక్కడో ఉన్నారని నా మనసుకు అనిపించింది. అయినా సరే ఒకసారి చూసి అక్కడే దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా నేను వచ్చేసాను. నేను నేను ఇంటికి వచ్చేసి నేను బాధపడ్డాను, అయ్యో నేను చూడలేకపోయాను, నేను ఏది చేయలేకపోయాను, అయ్యో స్వామి మిమ్మల్ని మనసారా కళ్ళతో నా కళ్ళతో చూడలేకపోయా నేను అని అనుకున్నాను. అనుకునేటప్పటికి ఆయన దివ్య ప్రసాదం, ఆయన చేసింది ఏ ప్రసాదమైనా నాకు ఇంటికి రావటం వల్ల, నేను ఆయన తలుచుకుని నేను బాధపడినప్పుడు ఆయన ప్రసాదం అయాచితంగా నాకు నేను నేను కోరుకోకుండానే నాకు ఆ ప్రసాదం రావటం మొదలుపెట్టింది.
ఈ ప్రసాదం తీసుకురావటానికి గల కారణం ఏంటంటే, ఆచార్య గారు అని చెప్పేసి తాయారు గారి భర్త గారు ఆయన బాబుగారి దగ్గరికి రోజు వెళ్ళి సత్గోష్ఠి సత్కాలక్షేపం చేస్తూ ఉండేవారు. కొన్ని విషయాలు ఆయన చెప్తూ ఉండేవారు. కొన్ని బాబుగారు వద్దమ్మా చెప్పకూడదు, మీరే మనసులో అంతర్లీనంగా ఉంచుకోవాలి, ఇవి మీ వరకే పరిమితం అని అని అంటే కనుక ఆయన చెప్పేవారు కాదు. కానీ ఆయన బాబుగారి దగ్గరికి వెళ్తున్నాను వెళ్ళొచ్చానని మాత్రం చెప్తూ ఉండేవారు. మాకెంతో సంతోషం అనిపించేది, చాలా ఆనందంగా ఉండేది అనమాట. ఆయన వెళ్ళారంటే మేమే వెళ్ వెళ్ళాము అన్నంత సంతోషంగా అనిపించేది. అప్పుడు ఆయన ప్రసాదం కానీ బాబుగారు ఏదైనా ఇస్తే కానీ మాకు తీసుకొచ్చి మాకు పెట్టేవారు. మేము అదే చాలా అనుకునేవాళ్ళు, అదే చాలని చాలా తృప్తిగా ఉండేది అనమాట. అంత అనమాట. నేను చూడలేదు, ఏదైనా మన ఇంట్లో కష్టం అనిపించి ఏదైనా ఆయన చూడలేకపోతున్నానని నేను అనుకున్నప్పుడు మాతాజీ శాంతమ్మ గారు వచ్చేవారు. శాంతమ్మ గారు వచ్చి మాతాజీ ఆవిడ చివటం అమ్మగారి గురించి, బాబు గారి గురించి, వాళ్ళిద్దరి మధ్య కల తల్లి బిడ్డ ప్రేమ వాత్సల్యం గురించి ఆ కబుర్లు చెప్తూ ఉండేవారు. అది చెబుతూ ఉంటే మనసంతా ఎంతో సంతోషంగా ఉండి కొన్ని రోజులు ఆకలి దప్పులు అనేవి ఉండేవి కాదు మాకు. మాకు ఎలా ఉందంటే అన్నం తినకపోయినా అన్నం తిన్నట్టు, తాగకపోయినా మంచులు తాగ ఏది తాగకపోయినా దానేసి తా తాగినట్టు అలా అని మాకు అనుభూతి చెందుతుంది. ఒక్కొక్కసారి మేము చాలా నైట్ టైం నిద్రపోకుండా, మాకు నిద్ర వచ్చేది కాదు, ఎందుకనో తెలియదు. ఆ నిద్ర రానప్పుడు మేము ఏం చేసేవాళ్ళం, ఇలా బాబుగారి విశేషాలని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం అమ్మవారి నుంచి. మేమిద్దరం కలిపి చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఈ తయారు గారు నేను చెప్పుకున్నప్పుడు అప్పుడు ఏమైందంటే మా చుట్టూ ఒక వైఫై లాగా ఒక వైబ్రేషన్స్ వచ్చేవి మాకు. అప్పుడు ఆ వచ్చినప్పుడు మా చుట్టూతా ఈ ఒక మంచి సువాసనలు వెదజల్లుతూ ఉండేదన్నమాట. ఆ సువాసనలు వచ్చినప్పుడు మాకు వెంటనే అర్థమైంది బాబు గారు వచ్చారు అని ఒక సంకేతం మాకు తెలిసేది. ఆ తెలిసినప్పుడు అప్పుడు మేమిద్దరము కలిపి పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళం. మాకు ఏది వస్తే మాకు ఏది వస్తే ఆ పాటలు, ఆ టైంకి ఏదనిపిస్తే అది సంతోషంగా పాడుకునేవాళ్ళం, ఇద్దరం కలిపి పాడుకునేవాళ్ళం. అలా పాడుకుంటే పిల్లలు కూడా మా పక్కనే ఉండి నిద్రపోకపోతే వాళ్ళు కూడా మాతో పాటు చిన్న చిన్ని మాటలతో వాళ్ళకి వచ్చిన వచ్చి రాని మాటలు ముద్దు ముద్దు మాటలతో వాళ్ళు కూడా పాడుకునేవాళ్ళు. అలాగా ఇంకోటి ఏంటంటే ఆ ఆ టైంలో వచ్చినప్పుడు మా ఇల్లంతా ఎంతో పరిమళంగా ఎంతో సువాసనలుగా ఒక విధమైన సుగంధం. ఆ సుగంధం ఎలా ఉండేదంటే షిరిడీలో సాయినాథుడి దగ్గర మనం అడుగు పెట్టినప్పుడు ఎలాంటి పరిమళం వచ్చేదో ఆ పరిమళం ఉంది. ఒక పరిమళానికి ఇంకో పరిమళానికి సంబంధం ఉండనే ఉండేది కాదు, అంతటి పరిమళాలు. ఇంకోటి ఏంటంటే మా నీళ్లు, మేము తాగే నీళ్లు, ఆ ఆ టైంలో ఎవరైనా ఒక పది పదిహేను రోజుల వరకు అలాంటివే మా ఇంట్లో పరిస్థితి ఉంది. తాగే నీళ్లు, ఆహార పదార్థాలు, మేము కట్టుకున్న వస్త్రాలు అన్ని సుగంధ పరిమళతో ఉండేవి అన్నమాట. ఎవరైనా ఆ టైంలో మా ఇంటికి వచ్చినప్పుడు, ఏంటి నీళ్ళలో మీరు ఏం వేశారు, ఏంటి ఇంత వాసన వస్తుంది, ఇలాంటి ఇలాంటి సెంటు నీళ్లు మీరు ఎలా తాగుతున్నారు, మేము తాగలేకపోతున్నాం, మాకొద్దు అనేవాళ్ళు. మేము తాగేవాళ్ళం. వాళ్ళకి వాటి గురించి తెలియదు కాబట్టి మనం ఏమి అనేవాళ్ళం కాదు, మేము చెప్పేవాళ్ళం కాదు. ఎందుకంటే అలాంటి చెప్పొద్దని చెప్పి మాకు ఒక మా ఉంది ఒక నిబంధన. వాళ్ళు అనుభవిస్తే మాకేం పర్వాలా, అప్పుడు ఏదైనా చెప్పేవాళ్ళం. వాళ్ళు అనుభవించకుండా ఇలాంటి ఏదైనా అంటే కనుక నెగటివ్గా అంటే ఏం మాట్లాడేవాళ్ళం కాదు. ఇంకోటి ఆహార పదార్థాలు కూడా మాకు కొన్నాళ్ళ పాటు ఆ పరిమళంగానే ఉంటుంది. అలా అన్నమాట చాలా రోజులు చాలా రోజులు. ఇంకోటి ఎన్నో సార్లు మా పాపకు కూడా ఇలాంటి పరిస్థితులు ఒకసారి యాక్సిడెంట్ అయింది హైదరాబాద్ లో. స్కూటర్ ఒకటి కుక్క అడ్డం వచ్చింది. అది చిన్న పిల్ల, కుక్క పిల్ల, అయ్యో అనవసరంగా నా స్కూటర్ కింద పడిపోతుంది అని చెప్పి మా పాప సడన్ బ్రేక్ వేసింది. అది అప్, అది అప్లో పైనుంచి ఇలా అప్పు ఎక్కుతుంది, ఆ ముందరకు వచ్చింది. ఆ పాప ఏం చేసిందంటే ఆపుకోలేక పడిపోయింది. ఆ పడిపోవటం పడిపోవటం స్కూటర్ నుంచి స్కిట్టే పెద్ద రాయి పక్కనుంది, తల వెళ్ళి ఆ రాయికి తగిలేసి తల వెళ్ళి ఆ రాయికి తగిలేసి పాప కోమాలోకి వెళ్ళిపోయింది. చుట్టూ ఎవరు లేరు. అప్పుడు ఆ అమ్మాయి భర్త ఆ రోజు శనివారం పన్నెండు గంటలతో బ్యాంకు క్లోజ్ అయిపోతుంది. ఆ అమ్మాయికి ఒక పది లక్షలు ఇచ్చి ఈ బ్యాంకులో కట్టని చెప్పి భర్త ఇచ్చాడు. పాస్బుక్లు అన్ని అందులోనే ఉన్నాయి, మనీ ఉంది. ఆ ఎప్పుడైతే ఈ అమ్మాయి స్కూటర్ మీద స్కిట్ అయి పడిపోయిందో కుక్క తప్పించుకుని వెళ్ళిపోయింది. చెల్ల చెదిరైపోయి పది లక్షలు. వాడికి ఈ అమ్మాయి పడిపోయి తలక తగిలేసి రక్తం మడుగులో ఉంది. ఈ ఎడమ వైపు ఇది తగిలి ఎడమ వైపు తగిలేసి రక్తం మడుగులో ఉంది. ఇక్కడ నెవరకంఠం ఇక్కడ తగిలేసింది. ఇంక ఆ అమ్మాయికి స్పృహ పోతుంది, స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోతూ ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి, అమ్మా భాను లేనా, అమ్మ మా పాప పేరు భానుసింధు, భానుసింధు అమ్మా భాను లేమ్మా, లే పడుకోకు, లే లేమ్మా లే, నన్ను చూడు నన్ను చూడు అనేటికి ఇలా ఇలా కళ్ళు తెరిచి ఇలా పాప పైకి చూసి బాబా బాబా ఇలాగే అంది పాప, బాబా బాబా అంటూ కళ్ళు మూసేసి కళ్ళు మూసేస్తే ఆ అతను ఆ ఇదిలోనే ట్యాక్సీని పిలిచి ఈ అమ్మాయిని ట్యాక్సీలో ట్యాక్సీలో పడుకోబెట్టి ఈ పది లక్షలు ఏరి చెల్లచెదిరిపోయిన పది లక్షలు ఏరి నువ్వు బలానా అపోలో హాస్పిటల్కి వెళ్ళిపోమని ఆ ఆ కారు డ్రైవర్కి చెప్పి పది లక్షలు ఏరి పాస్బుక్లు ఏరి అందులో పెట్టుకున్న స్కూటర్ మీద తన స్కూటర్ ఉందిట, తన స్కూటర్ అక్కడ వదిలేసి ఈ స్కూటర్ మీద అతను అపోలో హాస్పిటల్కి వచ్చేసాడు. ఆ అపోలో హాస్పిటల్కి వచ్చేసి ఆ అమ్మాయి పేరు ఎవరు ఎలా చేర్చుకోవాలి అని అడిగితే ఆ అమ్మాయి భర్త పేరు కూడా చెప్పి, ఆ అమ్మాయి భర్త వచ్చేంత మా అల్లుడు వచ్చేంత వరకు అక్కడే ఆగి ఉండి ఈ పది లక్షలు ఈ పాస్బుక్ అతని చేతిలో పెట్టి అతని చేతిలోనే పెట్టి ఆ ఈ కళ్ళు తెరిచి అతను తల ఎత్తి ఇలా చూసేటప్పటికి ఎదురుకుండా మాయమైపోయారు. ఈ పాస్బుక్ పది లక్షలు మా అల్లుడి చేతిలో, స్వామి మీరెవరు, మీ స్వామి మీరెవరు మీరెవరు అంటే అని అనగానే అంతే మాయమైపోయారు. ఎటు చూసినా వెళ్ళటానికి ఆ ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది, ఎటు వెళ్ళటానికి లేదుట, ఒకే వన్ వే. ఆ వన్ వేలో అసలు ఎక్కడ కనపడలేదు ఆయన. అది మా అల్లుడికి అనుభవం. మా పాపకి కళ్ళు ఇలా కళ్ళు మూసే టైంకి అపస్మారక స్థితిలోకి వెళ్ళే టైంలో ఆయన ఇలా చూసేటప్పటికల్లా ఆయన ధవళ వస్త్రంతో తెల్లని వస్త్రాలు కట్టుకుని ఉన్నారు. అందమైన మొహంతో చక్కగా చిరునవ్వుతో ముఖాన విభూది బొట్లు పెట్టుకుని విభూది రేఖలతో ఆయన అపరశివుళ్లాగా మెరిసిపోతున్నారు. ఆ ఆ టైంలో ఆ అమ్మాయి స్పృహ కోల్పోతున్న టైంలో ఆ అమ్మాయికి రెండే మాటలు, ఆ రెండే అక్షరాలు, బాబా బాబా అని కళ్ళు మూసు. ఆ భర్త వచ్చేంత వరకు ఉండి ఆ భర్త చేతిలో ఈ డబ్బులు పెట్టి ఈ పాస్బుక్ పెట్టి ఈ అమ్మాయిని అందులో అడ్మిట్ చేసి ఆ అడ్మిట్ కి డబ్బులు కూడా ఆయనే కట్టి హాస్పిటల్, మరి ఎంత అయిందో తెలియదు నాకు, అవి కూడా ఆయనే కట్టి మాయమైపోయింది. ఇది మా పాప జీవితంలో అలా రెండు మూడు మిరాకిల్స్ జరిగాయి. నా పరంగా కూడా చాలా మిరాకిల్స్ అన్నమాట. అలా బా అను నేను రియల్ గా ఆయన ఎదుర్కొన్న బాబు గారిని చూసిన రూపం ఒకటైతే, అంతర్లీనంగా ఆయన వెనక ఉండి కాపాడే విధానం నిజంగా నేను ఎంత పుణ్యం చేసుకున్నానో నాకు అసలు అసలు కళ్ళలోంచి నీళ్లు కారిపోతాయి అనమాట. స్వామి మీరు నాకెవరో తెలీదు, నేను నేనేదో నా గురువు అని Abeedh baba గారిని నమస్కారం చేసుకుంటాను అంతే. నిజంగా మీరు నాకెవరో తెలీదు, నేను మీకు ఒక నమస్కారం పెట్టినది కూడా లేదు, కానీ మీరు రక్షించే విధానం చూస్తుంటే నాకు అసలు కన్నీళ్ళు కూడా ఆగట్లేదు. నేను ఎంతో స్వామి మీకు నేను రుణపడి ఉన్నాను, మీరు నన్ను కాపాడారు అన్న దానికి నిదర్శనంగా నా బిడ్డలను కూడా కాపాడుతున్నారు మీరు. వెనకాల అంతర్లీనంగా ఉండి అసలు ఎంత కాపాడుతున్నారంటే తల్లిని నేను ఒకవైపే చూడగలను, మీరు ఎక్కడో హైదరాబాద్ లో ఉన్న పాప అంత యాక్సిడెంట్లు అయితే కూడా కాపాడారు. ఇంకోటి, Bombay వెళ్ళినప్పుడు మొగుడు పెళ్ళం ఇద్దరు వెళ్తున్నారు, పెళ్ళైన కొత్త వాళ్ళు, Bombay చూసొద్దాం పెళ్ళైన కొత్త అని Honeymoon కి వెళ్ళినట్టుగా వెళ్తున్నారు. వెళ్తుంటే ఎవరో వచ్చి వీళ్ళ కార్కి డాష్ ఇచ్చేసారు, యాక్సిడెంట్ చేశారు. చేసేటప్పుడు కార్ కారు మూడు ఫల్టీలు కొట్టింది. కొడితే అక్కడ మా అమ్మాయికి ఏమవలేదు, కానీ మా అల్లుడికి చిన్న చిన్న దెబ్బలతో, చిన్నవి, ఆ కారు అంతా మూడు ఫల్టీలు కొట్టినందుకు కారులో ఉన్న వాళ్ళు ఎవరు బతికే ఆస్కారం అనేదే లేదు. అయినా సరే ఆ చిన్న కారు కూడా చిన్న దెబ్బ ఓకే కొద్దిగా తగిలి తగినట్టు తగిలింది. కానీ ఈ ఈ కారులో ఉన్న ఇద్దరికి కూడా ఎటువంటి ఆపద లేకుండా, ఎటువంటి ఇది లేకుండా వాళ్ళిద్దరు రక్షించబడ్డారు. ఇది నిజంగా నేను ఏనాడో చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఈ జన్మలో దాంట్లో నాకేమీ తెలియదు, నేనేమీ చేసుకోలేదు. నాకంటూ ఒక గురువుని సేవించే విధానం కానీ, ఏ రకంగా మాట్లాడాలో కానీ, ఏ రకంగా సేవించాలనే కాదు, వాళ్ళు వస్తే ఏ విధంగా సేవ చేయాలో కూడా నాకు నిజంగా ఏమీ తెలియదు, నిజంగా నాకు తెలియదు. ఇది నేను ఏదో ఏనాడో పూర్వజన్మ చేసుకున్న సుకృతం అని నేను భావిస్తున్నాను అనమాట. ఇలా చెప్తూ ఉంటే అడుగడికి అడుగడికి మిరాకిల్స్, అడుగడికి అడుగడుగున ఎన్నో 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 మిరాకిల్స్. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ కష్టమో మనకి వచ్చినా ఏది వచ్చినా మీరు అన్యుల దగ్గరికి ఎవ్వరూ పరిగెట్టవద్దు. ఒకటే కోరుకోండి, మీరు నిజంగా కష్టము అనిపిస్తే చక్కగా Gurucharithra పారాయణ చేసుకోండి. సాయి చరిత్ర, Sai leelaamrutham, భరద్వాజ మాస్టర్, Ekkirala bharadwaj master గారు మనకు అందించిన Sai leelaamrutham, ఆ Gurucharithra. ఇంకోటి ఏంటంటే మనకి శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర, గురుగీత. మీరు ఒకదాని తర్వాత ఒకటి చక్కగా చదువుకుంటూ మీరు ఒక పారాయణ కింద చేసుకోండి చక్కగా. పొద్దున్న వీలు కాని వాళ్ళకి పొద్దున్న దేవుడి దగ్గర దీపం పెట్టేసుకుని అగరత్తులు వెలిగించుకుని ఏదో మీకు తోచింది నైవేద్యం పెట్టుకుని దండం పెట్టుకుని సంకల్పం చెప్పేసుకోండి. ఉదయం సంకల్పం చెప్పుకోండి. అప్పుడు సాయంకాలం చక్కగా అన్ని పనులు మీరు నెరవేర్చుకుని, భర్తకి పిల్లలకి అన్ని పనులు నెరవేర్చుకున్న తర్వాత చక్కగా కూర్చోండి, స్నానం చేసి సుజయ కూర్చోండి. కూర్చుని భగవంతుడి దగ్గర దీపం పెట్టుకుని వచ్చి మీరు అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చదువుకోండి. అలా పారాయణ చేసుకోండి. అలా పారాయణ చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా మనకి నెగటివ్ అన్నీ పోయి, నెగటివ్ థాట్స్ అని, నెగటివిటీ అని, మన చుట్టూ ఉన్న ఏదైనా దుష్టశక్తులని అవన్నీ నెమ్మదిగా తొలగిపోయి వాళ్ళ యొక్క వైబ్రేషన్స్, వాళ్ళ యొక్క వైఫై అంటారు, వైఫై తిరుగుతుందిరా మీ చుట్టూ అంటారు. అప్పుడు సిద్ధ పురుషుల వైఫై ఆకాశ మండలంలో ఉంటుంది. మనకి ఆకాశ మండలంలో మన చుట్టూ కూడా అది వైఫైలా తిరుగుతూ సంచరిస్తూ ఉంటుంది. సంచరించి మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మన బిడ్డలు ఎక్కడున్నా సరే అది కాపాడుతుంది, కాపాడపడుతూ ఉంటాం. ఈ మాయా ప్రపంచంలో ఎవరు గురువులు, ఎవరు సద్గురువులు, ఎవరు మాయా గురువులు, ఎవరు ఎలాంటి వాళ్ళు మనకి అర్థం కావాలని రోజులు ఇవి. అంచేత ఆడవాళ్ళు, అందులో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎక్కడికి కూడా పరిగెత్తి ఈ మాయాజాలంలో మీరు చిక్కుకోకండి. ఇలాంటివి మనం చదువుకుంటూ ఉండగా ఇప్పుడు వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకుంటాయి. మీరు ఎక్కడో పరిగెత్తుకుని వెళ్ళొద్దు, ఎక్కడికి మీరు పరిగెత్తుకుని వెళ్ళొద్దు, మీ దగ్గరికే వాళ్ళు వస్తారు. మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి, వాళ్ళు మీ దగ్గరే, మీ ఇంట్లోనే, మీ చోటే ఉంటారు. అయితే ఆ సంకల్పం అనేది దుష్ట సంకల్పం కాకుండా సత్సంకల్పం అయి ఉండాలి. మనసు నిర్మలంగా ఉంచుకుని ఏది ఎటువంటి కష్టం వచ్చినా, నెగటివ్ వచ్చినా వాళ్ళ పాదాల దగ్గర మనం అది వదిలిపెట్టి ఆత్మార్పణ చేసుకుని ఆత్మార్పణ చేసుకుని మన శుద్ధిగా ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు కూడా మన సంకల్పాన్ని స్వీకరించి మనకి దోహదం చేస్తారు. ఏ విషయంలోనైనా, ఏ మంచి ఏదైనా సరే, ఏది కోరుకున్నా మనకు జరుగుతుంది. అది నా జీవితమే అందుకు తార్కాణం. నేను మొన్న ఒకరిని ఒక ప్రశ్న అడిగాను అనమాట. ఏమనంటే, స్వామి నేను నేనెంత పిచ్చిదానో ఆ మాటలో అనిపించింది నాకు. ఎందుకంటే అలా అడిగాను, స్వామి బాబుగారు ఉన్నారా? ఉంటే నా మనసులో ఇలా ఉంది, నా కష్టం ఇలా ఉంది, నేను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి వచ్చి చెప్పుకోనా అంటే, ఉన్నారమ్మా, తప్పకుండా ఆయన ఉన్నారు, మీరు వెళ్ళి చక్కగా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా మీ కష్టాన్ని చెప్పుకోండి, ఆయన తీరుస్తారు అని అనగానే నేను అక్కడికి వెళ్ళలేకపోయినా ఇక్కడి నుంచి నేను నమస్కారం పెట్టుకున్నాను. నమస్కారం పెట్టుకుంటే ఆ నమస్కారానికి తగ్గ ప్రశ్నకి తగ్గ జవాబు ఆయన ఇచ్చేశారు నాకు. అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా ఉన్నారు, ఆయన ఉన్నారు, మన పట్ల ఉన్నారు ఆయన. మనము మనసు చంచలమై మనము ఆయన యందు పాదాల యందు దృష్టి పెట్టలేకపోతున్నాం, కానీ ఆయన మనం చూస్తూనే ఉన్నారు, మనమే ఆయన చూడలేకపోతున్నాం అనే ఒక మాట నాకు నిజమైంది నా జీవితంలో. అప్పుడు వెంటనే నేను అనుకున్న దానికి వెంటనే సమాధానం దొరికింది. అప్పుడు నేను మా ఆయన గారితో అన్నాను, స్వామి మీరే, నేనే కాదు మనస్ఫూర్తిగా నన్ను నమస్కారం చేసుకునేది, మీరు కూడా రండి, మన ఇద్దరము కలిపి చేసుకుందాం. నేనొక్కదాన్ని నేను పరిగెత్తుకుని ముందరికి వెళ్ళిపోతే మీరు వెనకాల ఉండొద్దు, అలా ఉండొద్దు, భర్తగా మీరు ముందర ఉండండి, మీ వెనకాల నేను ఉంటాను. అది మీకు మీకు ఏదైనా తెలియలేదనుకోండి, ఎవరినైనా అడిగి గైడెన్స్ తీసుకుని ఆ ప్రకారం మనం వెళ్దాం. ఇక్కడే దగ్గరలోనే ఉన్నారు అందరూ, కానీ మనమే తెలుసుకోలేకపోతున్నాము. అంచేత మీరు వచ్చి ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మనది ఏ బాధలు కష్టాలు ఏమున్నాయని పాదాల మీద విన్నవించుకోండి చాలు, రండి అంటే ఆయన తప్పకుండా అలాగే చేస్తాను, మీరు చెప్పింది చాలా బాగుంది, నేను ఈ రోజు నుంచే అది నేను అమలు చేస్తానని చెప్పేసి నిజంగా ఆ పుస్తకాలు, సిద్ధపురుషుల పుస్తకాలు ఇస్తే అవన్నీ చక్కగా చదువుకుని ఆయన అమలు చేస్తుంటే నాకే ఎంతో సంతోషంగా అనిపించింది అన్నమాట.
నేను గెలిచి చూపించడం కాదు, నా పక్కనున్న వాళ్ళు కూడా అనుసరించి గెలవాలి, మంచి మార్గంలోకి నడవాలి అనేది నాది ఆకాంక్ష అన్నమాట. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది ఎంతో మంది మహాత్ములు, సిద్ధ పురుషులు మనకు తెలియకుండానే వాళ్ళ దృష్టి, వాళ్ళ ప్రేమపూరితమైన కరుణాపూర్వమైన దృష్టి మన మీద పెడుతున్నారంటే ఈ మనం వాళ్ళకి శరణాగతి చేసి మనం ఎంత నమ్మకంగా వాళ్ళని సేవించుకోవాలి అన్న పాఠం నేను నేను నా అనిపిస్తూ నేర్చుకున్నాను నా జీవితంలో. అదనమాట. మనం ఎక్కడికో పరుగులెత్తక్కర్లే, ఇంట్లోనే మనస్ఫూర్తిగా ఆ ఆడవాళ్ళం కాబట్టి పరుగులెత్తి ఎక్కడికి వెళ్ళలేము కాబట్టి మనస్ఫూర్తిగా ఇంట్లోనే నమస్కారం చేసుకోండి. నేను ఈ చీర కొనుక్కున్నానా, ఈ నగలు కొనుక్కున్నానా, నాకింత బిల్డింగ్లు ఉన్నాయి, ఇవ్వద్దు ఇవ్వద్దు, ఇవి అనవసరం. మీరు ఇవి ఈ అమృతాన్ని మనం గొడుతూ ఉంటే, మనం తాగుతూ ఉంటే మనకి ఏం కావాలన్నది వాళ్ళే ఇచ్చేస్తారు. ఏం కావాలి ఈ ఈ బాహ్యమైనవి ఏం మనం ఏం అక్కర్లా, మనకి ఏది కావాలో ఎప్పుడు ఏది అవసరం అన్నది గురువులే మనకిస్తారు. మనం ఏం కోరుకోకర్లే, వాళ్ళకి తెలుసు మనకి ఏది ఇవ్వాలి అన్నది, మనకి అర్హత ఉందా లేదా అని కూడా వాళ్ళు చూసే మనకి అర్హతను బట్టి వాళ్ళు ఇస్తారు. దాని గురించి మనం ఏమీ బాధపడక్కర్లేదు, ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఒక విధమైన ఒక ప్రణాళిక పెట్టుకొని ఒక ప్రణాళిక పెట్టుకొని ఉదయాన్నే లేచి చక్కగా శుచి ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా ఏదో రోజున మీరు ఇప్పుడు రైలు పట్టాల మీదకి ఎక్కి పరుగులు పెట్టినట్టు అలా మన జీవితం కూడా అలా సన్మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటే చక్కగా ఉంటుంది. అది మన జీవితం ఒక నలుగురికి అందరికి ఆదర్శం అవుతుంది. అదనమాట నేను కోరుకునేది. అదే, పరుగులెత్తి ఎక్కడికి వెళ్ళొద్దు, అన్ని ఇక్కడే ఉన్నాయి. అమ్మగారు చివటమ్మగారు చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఒక చోటే కూర్చుని ధ్యానం చేసుకుని ఈ మహాత్ముల్ని, మన పక్కనే ఉన్న మహాత్ముల్ని, దగ్గరగా ఉన్న వాళ్ళని సందర్శన చేసుకుని నమస్కారం చేసుకుని మీ శరణాగతి చేసుకుని ఇవన్నీ చదువుకుంటూ ఉండండి. మీకు జరిగిందంటూ ఏది లేదు. దానికి తార్కాణం నేనే. నా ఎన్నో ఆటుపాట్లు ఆ వచ్చినవన్నీ కూడా అలా దూది పింజల్లా తేలిపోయి వెళ్ళిపోతుంది అనమాట. అదే నేను కోరుకునేది మిమ్మల్ని అందరి, మంచి పుస్తక పఠనం చేసుకోండి, మంచి పుస్తకాలు చదువుకోండి, సన్మార్గంలో నడవండి. అది గోవుని సేవించండి, గురువుల్ని సేవించండి, దూషించవద్దు. మీరు సేవించకపోయినా పర్వాలేదు, నష్టమేమీ లేదు, కానీ ఆ గురువుల్ని మాత్రం దూషించకండి. వాళ్ళు ఆ గురువులు చేసే ఒక తపస్సు అనేది అంతా ప్రపంచం కోసమే. వాళ్ళు ఎవరి కోసం బతుకుతున్నారు? వాళ్ళక భార్య లేదు, పిల్లలు లేరు, సంసారం లేదు, వాళ్ళకేమి ఆస్తులు అంతస్తులు ఏమి అక్కర్లేదు. వాళ్ళలో ఒక మనిషి అయినా వాళ్ళ యొక్క సత్ప్రవర్తనను గుర్తించి అలా మసులుకుంటే వాళ్ళకి అదే మనం ఇచ్చే పరోపకారం, అంతకన్నా ఏమీ లేదు. నా మనసులో నేను ఆలోచించుకొని ఈ పఠించింది ఆచరించింది ఇది నా జీవితంలో.